నిలబడండి అక్క, నిలబడండి అక్క, నిలబడండి. నువ్వు పోయి. ఎస్ అన్న, ఎస్ అన్న. చూడండి అన్న, ఎస్ అన్న. జై బాబు! జై బాబు! జై బాబు! జై బాబు! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం!
నాయకత్వం! లోకేష్ నాయకత్వం!
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! షాన్ బాషా గారి నాయకత్వం! జై బాబు!
చర్చికి రావడం జరిగింది. ఇప్పుడు కమ్యూనిటీ హాల్ పక్కన ఉన్నారు. తప్పకుండా ఇక్కడ ఉన్న మా క్రిస్టియన్ సహోదరులు కలిసి వీళ్ళ సొంత నిధితో, సొంత డబ్బుతో కమ్యూనిటీ హాల్ కడుతున్నారు. చాలా ఆనందదాయకం. తప్పకుండా రేపు మా వంతు సహాయంగా కూడా తప్పకుండా సహాయం చేస్తాం. ఇదే కాకుండా వీళ్ళకు కావాల్సిన ఇసుక, కంకర కూడా నేను వేరే వాళ్ళకి నేను అరేంజ్ చేసి వీళ్ళకు చెప్పే ఎక్కువ, ఎందుకంటే క్రిస్టియన్ కమ్యూనిటీ బ్యాక్వర్డ్నెస్కి మనం గుర్తించాలి. వాళ్ళకు పూర్తి స్థాయిగా మన చేతనైనంత సహాయం చేయాలి. మనం ఎంత మంచి చేస్తామో అంత బ్యాక్వర్డ్నెస్, అదేవిధంగా పిల్లలందరికీ చదువు కూడా వచ్చేటట్టుగా చూడాలని చెప్పి సవినయంగా అయితే ఖర్చు పెట్టిన డబ్బులు సుశీల గారికి ముఖ్యమంత్రి సహాయ నిధిలో 25,837 రూపాయలు తీసుకుని వచ్చి వాళ్ళ ఇంటికి ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవాన్ని వీళ్ళ ఆరోగ్యరీత్యా వీళ్ళు ఖర్చు పెట్టిన డబ్బులు ఏ మాత్రం ఏ కోణంలో వీళ్ళకి రాదు. కాకపోతే వీళ్ళు బిల్లులు తెచ్చి నాకు ఇచ్చినప్పుడు నేను దీన్ని తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారి ఆఫీస్ తీసుకెళ్ళి ముఖ్యమంత్రి సహాయ నిధిలో డబ్బులు తెచ్చి చెక్కు వాళ్ళ ఇంటికి తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. రాచేటివారిపల్లి పంచాయతీ కొరుకూరి సరోజమ్మ గారికి ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు గాను ఈరోజు వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ ఇంట్లోనే ఆమె చేతికి 90,237 రూపాయలు చెక్ ఇస్తున్నాము. మాట ఇచ్చిన ప్రకారం ప్రజలకు సంక్షేమమే కాదు, అభివృద్ధే కాదు, వాళ్ళ సొంత వైద్య ఖర్చులకు పెట్టిన డబ్బులు కూడా మాదే బాధ్యత ఆ రోజు అన్నాము. అదే మాట పైన కట్టుబడి ఉన్నామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ ఈ చెక్కు ఈరోజు
జై బాబు!
ముఖ్యమంత్రి సహాయ నిధిలో నిమ్మనపల్లి మండలం కొండయ్యగారిపల్లికి సంబంధించిన సురేంద్ర గారికి 85,202 రూపాయలు వీళ్ళ ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు ఈరోజు చెక్ రూపంగా వీళ్ళ ఇంటికి తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ కూడా ప్రభుత్వం చాలా స్పష్టంగా ప్రజల అవసరాల మేరకు వాళ్ళ అభివృద్ధి, సంక్షేమం అన్ని సకాలంలో ఇస్తూ, వాళ్ళ సొంత ఖర్చుల కోసం ఖర్చు పెట్టిన వైద్య ఖర్చులు కూడా మా బాధ్యతగా సీఎంఆర్ఎఫ్లో తెచ్చి వాళ్ళ ఇంటికి చెక్ ఇవ్వడం జరుగుతున్నది. ఇది పరిపాలన దక్షత అని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను. ఎలక్షన్లో వడ్డిపల్లి సమస్యల పైన మాట్లాడడం జరిగింది. ఏదైతే ఎలక్షన్లో మాట ఇచ్చామో ఆ మాట మేరకు ఈరోజు వడ్డిపల్లికే దాదాపు 20 లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చాము. వీళ్లకు తాగడానికి నీళ్లు లేవు, బోర్ లేదు. ఏమి మాట ఇచ్చే వెంటనే మూడో రోజు బోర్ వేసాము. 3.5 ఇంచు నీళ్లు పడినాయి. ఎప్పుడు ఇచ్చే వాళ్ళ మనసు బాగుంటే తీసుకునే వాళ్ళకు కూడా దేవుడు సౌకర్యాలు కల్పిస్తాడు. ఏమి ఈరోజు మేము బోర్ వేస్తే 3.5 ఇంచు, ఎక్కడ ఊర్లో ఎక్కడ బోర్లు వేస్తే కూడా 3 ఇంచులు తగ్గలే మదనపల్లి ఎక్కడ కూడా. సో మనము ప్రజల పట్ల చాలా బాధ్యతగా ఉన్నాం, పూర్తి స్థాయిగా అభివృద్ధికి ముందున్నాం. అదే బాటలో ఈరోజు రాచివేటి వారిపల్లి, నిమ్మనపల్లి మండలం వడ్డిపల్లికి మాత్రమే 20 లక్షల రూపాయల వరకు ఇచ్చాము. ఇంకా ఏం అవసరం, వాళ్ళు ఏదో కాలువలు అడిగారు, ఇచ్చారు, తప్పకుండా ఇస్తాము. ఇదే కాకుండా గుడి విషయం అడిగారు. ఇంతవరకు వీళ్ళు నాకు అర్జీ ఇవ్వలేదు. గుడి విషయంలో అర్జీ ఇస్తే నేను తప్పకుండా ఎండోమెంట్ మినిస్టర్ గారికి మాట్లాడి నేను తప్పకుండా శాంక్షన్ ఇప్పిస్తాను.
అదే వీరే.